ఆ పిల్లోని పిలుసు పదాం.
ఆ పిల్లోడు లేడిగినే మాకుండాడు.
ఎవరు ఎవరినో పిలుసు అన్ని.
ఏ సామేలు
చెప్పులే సమయంలో
ఈడే సింపుల్ చుట్టాడు. అవి అట్లే అవి అట్లేలే ఉండేది.
మన పిల్లోడేం చెప్పు. ఏం జనప్ప నీ తాకి ఏందో నువ్వంతా.
ఇది పట్టుకో, ఒకటిన్నర కొంట కొనొచ్చు పెట్రోల్ బంక్ తవ.
నేను ఎక్కడ వెళ్ళిపోదాం అనుకుంటున్నా.
నీవెక్కడ పుట్టకోసి లేక బాధ పట్టుకో.
సరేనప్ప.
ఓ వచ్చినాడా?
బాబు ఏం పేరు పిల్లోని పేరు?
వాని పేరా దోమడకొద్దా
నీ పేరు?
పంగల కట్టె.
ఎవరు ఇల్లు?
మీ ఊరంటే చెప్పరా?
దొబ్బుకుంటా.
దెబ్బకో పరక్తా కొడుతుంది.
దెబ్బకుంటా నా బట్ట.
దెబ్బకుంటా.
మీది?
నీ అమ్మన పల్లె,
ఏ నా బట్ట
వాళ్ళమ్మ దగ్గర నువ్వు ఏ నిమ్మల పల్లె.
నీ అమ్మన పల్లె.
ఏంది?
నువ్వేందో మనిషిలో పెట్టుకొని తిట్టదురా.
నేను ఎందుకు తిడతాను
నిమ్మనపల్లి, మదనపల్లి, నిమ్మనపల్లి.
నిమ్మల?
నిమ్మన పల్లె.
మరి కరెక్ట్గా చెప్పడమ్మా.
సర్లే బెగ్గా పట్టుకో. ఎంత ఇస్తానని చెప్పుకోలే.
ఆయన మంచోడుకో శరీరార్థం అంతే
ఎంత?
శరద్ శరద్దరం
వెయ్యి రూపాయలు కొప్పించి ఎంత ఇస్తానన్నా?
అంతే, ఎంతైనా రానీలే
అంతే.
చేదద్రము
వచ్చిన దాంట్లో శరద్దరం.
శరీరార్థం అంతే.
ఏంది?
సద్దరమా
నాకు తిరగదులే భద్రం.
సరి భాగము.
సరి భాగం.
సర్లే బెగ్గా పట్టుకో పట్టు పట్టుకో పట్టుకో.
బుర్రకాయలు పట్టుకునేది
మనకి భాష అట్లా ఉంటుందిలే.
మాజీ భాష ఇట్లే ఉంటుంది.
సర్లే మీది భాష అయితే మాది ఆసనైనా. బెగ్గా పట్టుకో పట్ట.
సరే అమ్మా,
సరే సరే.
లోపల చూడొచ్చు, నీ మోగ బట్టలు జనాలకు చూపించు. ఏముంది నాయనా, ఏడున్నర ఎకరాకు మూడున్నర కుంట. లోపల చూడొచ్చు, లోపల గర్భం ఉంది, ఇటు చూడు,
నీది ఉందిలేమ్మా పన్నెండున్నర అనుకుంటా.
అక్కడ చూడు. ఆహా
అర్జున పాల్గొన, అర్జున పాల్గొన, ప్రార్థన కిరీట. అయ్యా వాడు బూడిద గడ్డలోకి వెళ్ళిపోయి పో. రేయ్ రేయ్, ఆ పాయిసిపోయిన అన్నమైన తినేసేవి ఇక్కడ. అంతగాక మీకేమి తెలదా? అందరికీ తట్లుంది వాని పరిస్థితి చూడు.
అయ్యా హాయ్, ఏంటి అది?
ఆడేం తినేది పెట్టిట్లా.
ఏడా వద్దులే ఆ పీసులు.
ఇది పాసిపోయింది నప్పండి
నా బట్ట
కరా చెప్తా, ఎత్తుకోరా.
బిక్క బిక్క పట్టుకో పట్టు పట్టుకో.
వాందే పొరపాటు, నాదే పొరపాటు. ఈసారి ఇది ఎవరి చేతిలో లేకుంటే
ఈయన ఈసారి ఆరు లక్షలు నా సోతుని కొట్టేస్తా పోయి.
Don't don't ములాజ్.
నా సోతులు ఏడా సోతులే చెప్తానారు, దాన్ని పట్టుకోమని.
కావు పాక ఉడికి చేయిపోకావు.
ఏం కడిమగం చూసినావు లేదురా, ఉడికి చేయమని చూడు వాడు.
ఏయ్ ఏంది ఇది?
కావు మాకు తెలియదమ్మా.
నెమలికలు కట్ట
ఈసారి ఇది ఊసిపోయినాక నీకు పడిపోతాయి. ఈసారి ఎవరి చేతిలో లేకుండా వాళ్ళకి పడిపోతాయి రా.
పిల్లనికి తలకాయ దువ్వమ్మ నాకు వచ్చినప్పటి నుంచి బా
నువ్వు దువారు ఎత్తుకొని వస్తా ఉండు.
నా మాట
మమ్మ దువ్వానికి ఇవ్వని దూరం అప్పుడే ట్రై చేస్తున్నా.
నా మాట విన్న
ఎలా
నీకు నీకు వీలైతే దీంతోనే ట్రై చేసుకో,
వద్దునా? వద్దులేకో
దూరుతాయా?
దవ్వే బెటర్.
పోతే మన గమ్మున అయిపోయినా వద్దులేనా?
ఉండి ఉండి దువ్వించుకో దువ్వించుకో.
ఏ ఉండే
అట్లా మగమ్మ యాన్న గట్టిగా చూసి అయ్యో ఇంక పెయిన్లు ఇరిసేదేమో అది. కొప్పులు పెట్టు కొప్పులు పెట్టు.
కప్పులు కప్పులు వెనక మళ్ళీ
నన్ను అందుకనే ఉన్న పనికి పిలిచింది నువ్వా?
నీకు శరీరం అని చెప్పినా కదా
ఏమర్థమో ఏమైనప్ప వచ్చినప్పుడు నీకు దాంతో పరక్త కొట్టి
చూడు అదేనేదే
శంకల కింద ఆడ దొరకద్దులే ముందు.
ఇంకేడదు గల్లా నా బట్ట పొద్దున్నే కదా. ఏయ్
ఫస్ట్
కాదా ఆయమ్మ పొద్దున్నే కదా అంటే ఈడు నువ్వు లోపలికి వద్ద చెప్తాంటే ఈడు.
బిగ్గ బట్ట లోపలికి ఏడికి లోపలికి మొలకలు మొలకలు నా బట్ట.
ఏం లేదమ్మా సొమ్మ.
ఆహా వండి ఏమంత పనికి?
మడా నా తప్పు అయితే ఫస్ట్ ఇప్పుడే కొట్టే పరక్తా
నువ్వు
ఏమి
కాల్చింటే మడా నేను అక్క మంచిదిరా కాను బాగా చేస్తుంది అని చెప్తాంటే ఏ ఏందిరా దానికి భయపడేది
యాళ్ళా నో సొమ్మ అయ్యా చెప్పా.
అది యాది
చెప్పేంత వరకు ఉండమ్మా.
అంతే అంతేకాదు ఇంకా ఉంది ఏందిరా దానికి భయపడేది, అది కిరణ్ కిరణ్తో ఉంది కిరణ్ పెట్టుకుంది అని చెప్పి ద కిరణ్ పెట్టుకుంది.
అది ఏమో చెప్పు. యాకిరండి వాడు సాంబా ఆ గణేషు
సాంబా మైకోడు గణేష్ వాడు వేరే వాళ్ళ అన్న.
ఇంకా చారాడమ్మా, ఎవరెవరు ఉన్నారు చారాడు.
వాళ్ళతో పెట్టుకుంది
దానికి ఏంద్ర భయపడేది?
నేను అనలేదు కోరా, నేను అనలేదు.
అనలేదా? అనలేదా? ఎవరు చెప్పించింది నీకు? ఎవరు నేర్పించింది నీకు?
ఏం
మూడు రెండు లోపల
పోతే మరిలే ఎందుకు పెట్టుకునేది నేను? నీ నాకు మొగుడు ఉన్నాడు నా బట్ట బండిగాడు.
అయ్యో వాడిని అమ్మంది
వాడు ఎక్కడనే దంగా అను అను.
అట్లా అనకూడదు, పట్టుకో పట్టుకో.
పట్టుకుంటానన్నప్ప.
ఆహా
ఏమన్నా అయ్యమ్మా నేనేసినేమే
మగ పెద్దగా నాయమ్మ అయితే నువ్వే అట్లా తనకలాడిచేస్తాను.
అప్పే తగలదురా.
నా తాకు వచ్చింది పెడతా.
పడింది పచ్చినట్లు చాలవో పో.
ఆ పేరు తెగ నాకు తెంపేడికి వెళ్ళిపోద్ది.
ఏం బిడ్డ ఏదే?
ఆడబిడ్డ బాబు చూడు.
అయ్యో ఎంత బాగుంది.
అయ్యా ఆడబిడ్డ కింద ఉంది పైన చూడుడా.
ఇంకెట్లా ముద్దుకుంటది?
అట్లా కాదు బాబు, నేను ముద్దుకుంటా చూడు.
ఎట్లా ఎట్లా?
ఆ సాంబాకి ఇట్లా ముద్దుకుంటానింది. గగ ఆ కన్ను చూడు, ఆ ముక్కు చూడు, ఆ మూతి చూడు, ఆ బె బొగ్గులు చూడు, ఆ బెల్ల చూడు, బెల్ల చూడు, బెల్ల.
కన్ను చూడు, ముక్కు చూడు, మూతి చూడు, బెల్ల. ఎన్నిసార్లు బెల్లం ముద్దు?
ఆ సాంబాకి ఎన్నిసార్లు అయ్యి నీకు కూడా ఎన్నిసార్లు ముద్దు కొట్టి.
అయితే నాకు ముద్దుకుంటివా? అయితే ఇప్పుడు ముద్దుకోమ్మ.
అయ్యా నా పట్ట అప్పుడు పిల్లగా ఉండి ఇప్పుడు పట్టుకో, కరెంటు పట్టుకొని తాయిని.
హాయ్ మాకేమే
అస
వాడు ఆపేస్తాడంట్లే.
అయితే సాంబాకి ముద్దుకోలేప్ప
చూసివే ఇంకేమి చేసేది?
బాబు.
జరా వీడియో పెడతాడా యూట్యూబ్ లో పోతుంది. నీ ఇష్టమా?
అయ్యా
అమ్మ నేత పసి పెట్టిన కనిందే, అమ్మకు ముక్కుల్లా పత్తి పెట్టినావా?
ఏయ్, ఎవరు ఈడు మొక్కల్లో ఎవరు పత్తి పెట్టేది? కన్నల్లా
అయినా బట్ట బిడ్డ గొంతులో
చెవులా
షోల్లోనేమో కదా ఏదో గొంతు.
బాగుంది మన మాడేనమ్మ పెట్టింది.
మూడు మూడు దావులు అయిపోతే ఎట్లరా?
ఏమో మరి తెలియదు.
అయ్యా బిడ్డ మాత్రం పునగ్గినకు పగిలిపోయినాయి.
మగ ముయ్య కని కని టవాళ్ళు కొట్టిన కని చచ్చినాడు.
ఏయ్ టువాల్లో లోపల పెట్టి ఇంట్లో పెట్టినే సూర్య కన్ను దొరుకునేది చూడరా, బెల్లం చూడరా.
టవాళ్ళ చాలే చాలే నువ్వు ముద్దుకోండి చాలే.
ఎలా పాప మీ అయ్యయ్యా అంటారు, ఎవరు పట్టుకుంటారు అప్పకి.
మరి అదే విధమున ఇట్టి సమయమున కొండమ్మదేవి గర్భమందు కదిరిదేవుడు వరంబ.